గుడ్లగూబ ఇంట్లోకి వస్తే అది శుభశకునమా అశుభమా? ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడ్లగూబను చాలామంది అశుభ సూచక పక్షిగా భావిస్తూ ఉంటారు. దాన్ని చూడ్డానికే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అది మిగతా పక్షులకు భిన్నంగా కనిపించడమే కాకుండా జరగనున్న కీడుకు అది సంకేతమని చిన్నప్పటి నుండి వింటూ వస్తూ ఉండడమే అందుకు కారణమని చెప్పవచ్చు. ఇక గుడ్లగూబ రాత్రి వేళల్లో మాత్రమే కనిపించడం, దాని అరుపు వికృతంగా ఉండడం, అది ఇంట్లోకి వస్తే కొంతకాలం పాటు ఆ ఇల్లే వదిలిపెట్టాలని చెప్పుకోవడం, అది కనిపించిన పరిసరాల్లో చావుమాట వినిపిస్తుందని ప్రచారం జరగడం గుడ్లగూబపై ఎవరికీ సరైన అభిప్రాయం లేకుండా చేసింది. అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభశకునం మరొకటి లేదని చెబుతోంది. సిరులిచ్చే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు గరుత్మంతుడి వాహనాన్ని, ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినప్పుడు గుడ్లగూబను అవరోహించేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉల్లూక తంత్రంలో గుడ్లగూబ దర్శనం మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పబడింది. రాత్రి నాలుగో జాములో గుడ్లగూబ ఎవరింటి వాకిలిపై వాలినా ఆ ఇంటికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. ప్రయాణ సమయాల్లో గుడ్లగూబ ఎడమవైపున కనిపిస్తే వెళ్తున్న పని తప్పనిసరిగా పూర్తవుతుంది. గర్భవతి అయిన స్త్రీని గుడ్లగూబ తాకడం వలన మంచి సంతానం లభిస్తుంది. గుడ్లగూబ ఇంటి ఆవరణలో కానీ, పశువుల శాలలో కానీ, పొలంలో చెట్లపై కానీ నివాసం ఉంటే ఆ యజమాని పాడి పంటలకు సుఖ సంతోషాలకు కొదవ ఉండదట. మరి అలాంటి గుడ్లగూబ గురించి జనంలో ప్రచారం మరోలా ఉంది. ఇక ధైర్య సాహసాల సమయంలో విషయాల్లోకి వస్తే ఏ సమయంలో మనకు అవసరం? దీనికి జవాబు అంధకారం అలుముకున్నప్పుడు. అటువంటి అంధకారంలో ధైర్యంగా విజయం సాధించే ఏకైక పక్షి గుడ్లగూబ. అందుకే ఆ పక్షి లక్ష్మీదేవి వాహనంగా మారింది. ధైర్యం ఏ సమయంలో ఉండాలి? సాహసం ఏ విధంగా ఉండాలి? తన కుటుంబానికి తగిన ఆహారం దొరకకపోయినా చెదరని విశ్వాసంతో ఉండడం ధైర్యం. సాహసం అంటే తన చిన్న పక్షి పిల్లల గూడు మీదకు వెళ్తున్న ఒక తోడేల్ని ఎదిరించి విజయం సాధించడం. ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటి జరిగితే వచ్చేది లక్ష్మి. అదే ఆనందం. ఆహారం సంపాదించే సమయంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో గుడ్లగూబ ప్రయాణం చేస్తుంది. ఆ పక్షిని వాహనంగా చేసుకున్న లక్ష్మీ అమ్మవారు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ధైర్య సాహసాలను ప్రదర్శిస్తే తప్పక ఇష్టపడుతుంది. ప్రతిరోజు ప్రదోష సమయంలో నిద్రలేచి రోజును ప్రారంభించే ఈ పక్షి ద్వారా లక్ష్మీదేవి మన దగ్గరకు వస్తుంది. ఈ పక్షికి ఉదయం సరిగా కనబడదు, అందుకే రాత్రి సమయంలో ప్రయాణిస్తుంది. అందుకే అమావాస్య రోజు లక్ష్మీదేవికి మనం విశేష పూజలు చేస్తూ ఉంటాం.
గుడ్లగూబలో మనం గమనించాల్సిన మరో గొప్ప లక్షణం ఎక్కడో చిన్న శబ్దమైనా గమనించే శక్తి దానికి ఉంది. విద్యార్థులు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఈ పక్షిని ఆదర్శంగా తీసుకుని ఉద్యోగం వైపుగా వచ్చే చిన్న చిన్న అవకాశాలను కూడా జాగ్రత్తగా గమనించి విజయం సాధించాలి. మన నెలసరి జీతాలు ఎంత మెల్లగా వస్తాయో అదేవిధంగా లక్ష్మీదేవి రాక కూడా ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు అతివేగంతో ఆవిడ దర్శనం చేసుకోకూడదు. అతివేగంగా ధనం ఎవరికీ లభించదు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. వేట సమయంలో పక్షి తన శరీర బలం కంటే 12 రెట్ల వేగంలో ఎలా అయితే ప్రయాణం చేసి ఆహారం సంపాదిస్తుందో అదే మార్గంలో ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే వారి వారి శక్తులకు పదింతలు కష్టపడాలి. అప్పుడే పరిపూర్ణమైన లక్ష్మీ కటాక్షం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. గుడ్లగూబ లేని ఖండం లేదు. ప్రపంచం అంతా గుడ్లగూబ జాతి ఉంది. అడవుల్లో ఉండే ఈ పక్షులను ఉపాసన ద్వారా పరిశుభ్రమైన మన ఇంటికి ఆహ్వానించాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.